రైతుకు అండగా ఉండవలసిన రెవెన్యూ అధికారి ఇసుక మాఫియాకు అండగా నిలిచి రైతులను పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించడం పట్ల నిజామాబాద్ జిల్లా పోతంగల్ రైతులు ఆయన పనితీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. భూమండలానికి తహసీల్దార్గా పనిచేస్తున్న ఆయన రైతులకు అండగానే ఉండాల్సిందే పోయి రెండు నెలల క్రితం ఇసుక బిల్లులపై అక్రమంగా ఇసుక తరలించకపోతే కడుపు మండి రైతులు అక్రమ ఇసుక టిప్పర్లు అడ్డుకుంటే అక్రమ కేసులు పెట్టి రైతులపై అన్నదాతలు అంటే అంత చులకనగా చూస్తున్నారా అంటూ పోతంగల్ రైతులు మండిపడ్డారు. రైతులు టిప్పర్లను ఆపి తహసీల్దార్ భూగర్భ గనుల శాఖ అధికారులు చూపిన పట్టాదారు పొలం నుండి కాకుండా మంజీరా నది నుండి ఇసుక తీసుకువచ్చి పట్టాదారు పొలంలో వేసి అక్కడ నుండి అక్రమంగా పెద్ద ఎత్తున టిప్పర్లలో తరలించుకుపోతూ ఉంటే తమ పొలాల ముంపుకి గురై ప్రమాదం ఉందంటూ అన్నదాతలు కడుపు మండి టిప్పర్లు ఆపి తమ ఆవేదన వెలగగక్కుతుంటే అది నేరమా? అక్రమ ఇసుక తరలించకపోతున్న వారిపై కేసులు పెట్టకుండా అన్నదాతలపై కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నారు. వారిపై కేసులు నమోదు చేసి టిప్పర్లను సీజ్ చేయాల్సిన అధికారులు అన్నదాతలపై కేసులు పెట్టడం పట్ల రైతు సంఘాల నుంచి తీవ్రంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి స్పందించి రైతులపై అక్రమ కేసులు పెట్టిన తహసీల్దార్పై చర్యలు తీసుకుని పెట్టిన కేసులను తొలగించాలి అని రైతాంగం కోరుతుంది.
దాని గురించి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత మా పైన చర్య తీసుకుంటే బాగుండేది. తీసుకోకుండా అట్లాంటి ఎంక్వైరీ చేయకుండా ఎఫ్ఐఆర్ ఎట్లా నమోదు చేస్తారు? మళ్ళా మహారాష్ట్ర సంబంధించి పక్క మండలం మద్నూర్ నుంచి నైట్ టైంలో అక్రమంగా నలభై యాభై ట్రాక్టర్లు ఆఫీసర్లకు ఫోన్లు చేసినా కూడా ఎవరికి వన్ డబుల్ జీరోకి ఫోన్ చేసినా కూడా ఎవ్వరు కూడా దీని మీద చర్య తీసుకునే వాళ్ళు లేరు. అక్రమంగా మద్నూర్ మండలం సంబంధించిన ట్రాక్టర్లు రాత్రి టై రాత్రి టైంలో అది జేసీబీ లోడింగ్. మళ్ళీ మొన్న రైతులు పోతే అక్కడ ఇసుక క్వారీలకు పోతే ఇసుక ఇసుక ల్యాండ్లకు పోతే రైతులకు కొడితే సిర్పూర్ వాళ్ళకు కొడితే వాళ్ళకు మొన్న కే వాళ్ళ మీద కేసులు కూడా జరిగినాయి, వాళ్ళ కూడా జరిగినాయి, కేసులు కూడా పెట్టారు. ఇది ఎంతవరకు సబాబు? అది ఫోన్ అక్కడ ఇసుక ట్రాక్టర్లు నడుస్తున్నాయి, మద్నూరు మండలకు సంబంధించిన ట్రాక్టర్లు నడుస్తున్నాయని చెప్పేసి అధికారులకు ఫోన్ చేస్తే వెంటనే అక్కడ నుంచి వెహికల్స్ పాస్ అయిపోయి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు మేము ఎవరికి ఫోన్ చేస్తే అది దాని దానిపైన చర్య తీసుకుంటారని చెప్పేసి అర్థం కావడం లేదు.
పట్టాదారులు ఎవరైతే ఇసుక మేటలు పెట్టినో ఇసుక మేటలు పెట్టినాయని చెప్పేసి రైతులు పర్మిషన్ పెట్టుకున్నారో దాంట్లో ఇసుక ఆల్రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మళ్ళా గవర్నమెంట్ ల్యాండ్లోంచి మొత్తం వీళ్ళు ర్యాంపులు వేసి అక్కడి నుంచి మొత్తం ట్రాక్టర్ల ద్వారా జేసీబీ లోడింగ్తో ట్రాక్టర్లు లోడింగ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి పోసి డంపు పోసి ఇక్కడ నుంచి మొత్తం టిప్పర్లు నింపి తీసుకుపోవడం జరిగింది. అయితే అనుమతులు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్ల కోసం అని చెప్పేసి అనుమతులు తీసుకొని వాళ్ళు మొత్తం నిజామాబాద్లో కొన్ని వెంచర్లలో ప్రైవేట్ వెంచర్లకు సంబంధించి అక్కడ మొత్తం డంపు చేయడం జరిగింది. ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు కూడా మా దగ్గర ఉన్నది, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. మేము వాళ్ళ దగ్గర కూడా పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళది వాళ్ళది కూడా మేము అంటే వాళ్ళు మీకు ఇసుక వేసిండ్రా లేదా అని చెప్పేసి దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తాం మేము. మా మాకు ఏదైతే మాకు ఈ అక్రమ కేసులు ఏదైతే పెట్టిండ్రో దాని దాని గురించి కూడా సిపి గారికి మళ్ళీ కలెక్టర్ గారికి వాళ్ళకు కూడా మేము దీని గురించి చెప్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం మేము.
ఎవరిని ఏం చూపించలే, ఎవరిని మాట్లాడలే. మరి మా మా పేరు తీసుకొని మన మమ్మల్ని ఒక పది పన్నెండు మందిని కేసు చేశారంట. ఇది ఆయన న్యాయమేనా ఇది? అంటే సా సరే సాబ్ సాబ్ ఎంఆర్ఓ సాబ్ మేము అన్న ఏమైనా అన్నామా? ఎట్లా ఏం లేపినామా? లేకపోతే సార్ ఇట్లా చేసినామని చెప్పినామా? మరి మా మీద కేసు పెట్టడం పెట్టడం అది అది తప్పు కాదు అది. మరి తర్వాత ఎస్ఐ సాబ్ని కూడా మేము ఏమైనా ఏమైనా అన్నామా? ఎస్ఐ సాబ్ మాతో ఉన్న అంతసేపు అయితే మంచిగానే ఉన్నారు, అందరూ మాట్లాడుతున్నారు, అటు వెళ్ళండి అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అని మాట్లాడుతున్నారు. మరి రైతులకు ఏం జరిగిందో పాపం నష్టం, వాళ్ళ పంట నష్టమైందో వాళ్ళు బాధపడి కడుపులో మంటలేసి అని మాట్లాడినారు.
ధృవీకరించేసి మా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఇది ఎంఆర్ఓ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ సరిగా ఎవరు ఏ ఆఫీసర్ ఏం చేస్తున్నారు మా దగ్గర టోటల్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ అసైన్మెంట్ ల్యాండ్లు జిల్లపల్లి కానీ పొత్తంగల్ కానీ పొడిచెల్ల కానీ అసైన్మెంట్ ల్యాండ్లు ఎట్లా ప్రభుత్వ భూములను ఎట్లా పట్టాదా అవుతున్నాయి అన్నీ మాకు అన్నీ తెలుసు, ప్రతిదీ తెలుసు, తెలియక కాదు. మేమేదో చూ చూడనట్టు ఉంటున్నాం. మేము కూడా మీ మేము కూడా మేము ఖాళీగానే ఉన్నాం, మాకేం మేము ఫ్రీ బర్డ్స్ లాగా ఉన్నాం, మాకేం ఏదో దో నంబర్ దందాలు చేసేది ఏం లేదు. మేము కూడా రేపు ఎక్కడ మేము ఏం చేయాలనో అది చేయాలనో మేము చేస్తాము. ఇది మీరు అనుకుంటున్నారు, మీరు మేము కేసులు పెట్టి ఇలా భయపెట్టిచ్చేసి ఇంతటితో మేము ఏమన్నా చేస్తాం అంటున్నారు, కానీ మేము ఇంతటితో ఆగము. మేము ఏమంటున్నామంటే మీకు చెప్తున్నాము, ఇప్పటికైనా మీరు వినాలి, ఈ కేసుని రిటర్న్ తీసుకోవాలి. రిటర్న్ తీసుకోకపోయిన ఎడల మేము నిజామాబాద్ కలెక్టర్ గారి గారి దగ్గరికి వెళ్తాం, సిపి గారి దగ్గరికి వెళ్తాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఇక్కడ టోటల్ మీరు ఏవేవి ఆగడాలు ఉన్నాయో మీ అన్నీ ఇక్కడ ఏమన్నీ అరికట్టేటట్టు మేము ఖచ్చితంగా దీన్ని అరికట్టిస్తాం. మీరు మీకు దయచేసి ఇప్పటికన్నా చెప్తున్నాం, ముజాహిద్ కూడా ముజాహిద్ ఆ రోజు ఆ రోజు ముజాహిద్ అని చెప్పేసి అసిస్టెంట్ జూడి జూనియర్ అసిస్టెంట్ ముజాహిద్ డ్యూటీలో లేడు, డ్యూటీలో లేడు. అక్కడ జరిగిన స్పాట్ మీద అయితే అసలే లేడు. అతన్ని తీసుకొచ్చి బలవంతంగా రుద్ది అతనితో కేసులు పెట్టేయడం ఎంతవరకు సార్? ఎస్ఐ సార్ మీకు చెప్తా ఉన్నాము, మీరు ఎట్లా కేసు పెడతారు? మీరు ఎంక్వైరీ లేని ఎట్లా కేసు పెడతారు? ఇది ఎంత మాకు ఏమన్నా మా భయపెట్టించేసి మేము ఏం చేద్దాం, ఏం చేస్తే నడుస్తుంది అనుకుంటున్నారా? మేము మాకు మొత్తం తెలుసు ఎవరెవరు ఫిష్ కర్రీలు తెస్తున్నారు, ఎవరెవరు కంట్రీ చికెన్ కంట్రీ చికెన్ కర్రీలు తెచ్చి తినబెడుతున్నారు, ఏమేం చేస్తున్నారు మాకు మొత్తం తెలుసు. మేము మేము ఏదో ఊరుకుంటున్నాం, తెలిసి తెలక ఏదో నడుస్తా పోతుంది అన్నట్టు మేము ఊరుకుంటున్నాం. మీరు మీరు ఇట్లా ఏదన్నా దౌర్జన్యం చేస్తే సరికాదని చెప్పేసి మీకు ఇప్పుడు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి చెప్తున్నాము, మేము మేము ఏదైనా కానీ ఊరు డెవలప్మెంట్ కోసం కానీ ఊరు మంచి కోసమే మేము ఇప్పటిదాకా మేము ఎప్పుడు ఏ ఉష్కలు కానీ ఎలాంటి మేము వెళ్ళలేదు, వెళ్ళం కూడా. అట్లాంటిది మాకు ఈ రోడ్డు గుంజేసి మళ్ళీ ఇది భయపెట్టిస్తా అంటే సరికాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. వాళ్ళు వెళ్ళిపోయినాయి. మేము ఆ రోజు సోమవారం ఉన్నది, మండే మార్కెట్ ఉన్నది, జనాలు ఉంటారు, చుట్టుపక్కల ప్రజలు ఉంటారు, ఎవరికన్నా ఏమైనా అవుతుంది అని చెప్పేసి ఇవ ఈ రోజు అద్దు పెద్దల సమక్షంలో మాట్లాడి అది టిప్పర్లు కానీ ఏదైనా మాట్లాడి మీరు నడపండి అని చెప్పేసి మేము ఊరు చివర్ల ఊరు చివర్ల.